దేవ‌రా సినిమాను మీరు చూశారా? ఆ సినిమాలో హీరో జూనియర్ ఎన్టీఆర్ శత్రువులను సముద్రంలో మట్టుపెడతాడు. దీంతో వారి రక్తంతో సముద్రం ఎరుపెక్కుతుంది. ఈ సీన్స్ ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పించాయి. అదంతా సినిమాటిక్ కాబట్టి బాగుంది. అయితే సముద్రం ఎరుపెక్కడం ఏంటి? నిజ జీవితంలో ఇలా ఎక్కడైనా జరుగుతుందా అనే డౌట్ ప్రతి ఒక్కరికి వచ్చే ఉంటుంది. కానీ నిజ జీవితంలో రక్తం ఏరులై పారినట్టే సముద్రం ఎరుపెక్కింది. ఈ ఘటన ఇరాన్లోని ఓ బీచ్లో వానాకాలంలో ఇటువంటి అద్భుత దృశ్యాలు కనువిందు చేస్తాయి. ఇరాన్ దేశంలోని హార్ముజ్ జలసంధిలోని రెయిన్‌బో ఐలాండ్ ప్రాంతం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇరానియన్ ప్రధాన భూభాగం నుంచి కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న ఈ ప్రదేశాన్ని సందర్శించేందుకు పర్యాటకులు సంవత్సరం పొడవునా వెళ్తారు. అయితే వర్షాలు కురిసినప్పుడు అక్కడి నేలపై పారే వరద నీరు సముద్రంలో కలిసి ఎరుపెక్కుతుంది. ఇరానియన్ టూరిజం బోర్డు వివరాల ప్రకారం అక్కడి నేలలో ఐరన్ ఆక్సైడ్ అధిక సాంద్రత కారణంగా ఎరుపు రంగు వస్తుంది. నేలలోని ఖనిజాలు సముద్రపు నీటితో మరింత కలిసిపోవడం వల్ల బీచ్లో ప్రత్యేకమైన ఎర్రటి మెరుపునకు దారితీస్తుంది. వర్షాకాలం కాకుండా సాధారణ రోజుల్లో తీరం వెంబడి నడుస్తున్నప్పుడు లోహ సమ్మేళనాలతో ఇసుక మెరుస్తుంది. ముఖ్యంగా సూర్యాస్తమయం లేదా సూర్యోదయం సమయంలో మంత్రముగ్ధులను చేస్తుంది. ఈ ఎరుపు రంగు జలాక్ మట్టిని వివిధ పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. దీనిని పారిశ్రామిక ప్రయోజనాల కోసం సౌందర్య సాధనాలు, రంగులు వేయడం, సిరామిక్స్, గాజు తయారీలోనూ వినియోగిస్తారు. అంతేకాదు స్థానిక వంటకాలలో ప్రధానంగా జామ్లు, సాస్లను తయారు చేయడానికి ఈ మట్టిని ఉపయోగిస్తారని తెలుస్తుంది. కాగా ఈ ఎర్రటి తినదగిన నేల డెబ్బై రంగురంగుల ఖనిజాలను కలిగి ఉందని చెప్తున్నారు నిపుణులు.